చిన్న ప్రార్థన మరి తలవంచండి. వాగ్దానం నిమిత్తం ప్రార్థన చేస్తాను. వాగ్దానం గురించి ప్రార్థన చేస్తాను, కేకు గురించి కూడా ప్రార్థన చేస్తాను ప్రార్థన చేస్తాను. చిన్న సజెషన్, ఆ వాగ్దానం తీసుకుని కేకు ముక్క తీసుకుని మీరు కిందకి మరి ఒక్క నిమిషం అమ్మా, నువ్వు పాట చెప్పు. ప్రేమల తండ్రి, కృపల దేవాంధ్రమునైనా మరి సమయం అందు నీ బిడ్డల ప్రభా, మరి వారి జీవితంలో నువ్వు చేసే కార్యాలు బట్టి నేను ప్రభా మీ పరిశుద్ధ గ్రంథంలో నుంచి తీయబడినటువంటి వాక్యాలు నేను ప్రభా వాగ్దానాలుగా తీసుకుంటుండగా ప్రభు నైనా ఎవరికి ఏ వాగ్దానం రావాలో ఏ వాగ్దానం మీరు ఇవ్వాలో ప్రభా నైనా మీరే వారికి వాగ్దానం దయచేయండి. సంవత్సరం అంతా కూడా వాగ్దానాన్ని బట్టి వారు ప్రార్థన చేసుకుంటూ వారి జీవితంలో గొప్ప కార్యాలు వారు చూసినట్లుగా మీ కృప చూపించండి. ఈ సమయం అందరైనా వాగ్దానాలు కూడా మీరు దీవించండి. అలాగే కట్ చేస్తున్న కేకును కూడా దీవించండి. నీ బిడ్డలకు ఏర్పాటు చేసినటువంటి నేను గిఫ్ట్లు కూడా దీవించండి. దాని కొరకు నేను ప్రభా బిడ్డలు ప్రయాసపడ్డారు తండ్రి, ప్రయాసను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. ఈ సమయం ముందునైనా ప్రభా మరి ఈ కూడికను అంతటిని కూడా ప్రభా ఇట్టి రీతిగా ఘనముగా జరిగించినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, నీ మహిమార్థమే జరిగించిన స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ బిడ్డల మన మమ్మల్ని ఆశీర్వదించమని యేసయ్య ఉన్నతమైన పరిశుద్ధ నామమున ప్రార్థించి మిక్కిలి వినయముతో బ్రతిమాలు వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. రైట్. ఈ కార్యక్రమం తర్వాత పిల్లలు మరి డ్యాన్స్ చేస్తారు. రెండు అమ్మా, ఇలాగ వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఇటు ఇటు. గత
బుధవారం స్త్రీల కూడికకు నేను ఎంతమందికి చెప్పానో మరి మీరు చెప్పాను, మీకు అందరికీ ఐడియా ఉంది. మరి మీరు మీ పనుల్లో పడిపోయి మరి శనివారపు బుధవారపు కూడికను మీరు అశ్రద్ధ చేస్తున్నారు. దేవుని భయం ఉంటే ఎలాగైనా రావచ్చు, కానీ కొన్ని పనులు మనల్ని పాడు చేస్తూ ఉంటాయి.
అందుకోసం మరి బుధవారం వచ్చిన వాళ్ళకు మాత్రమే మరి రత్నం గారు గిఫ్ట్లు తయారు చేసింది. అది నా తప్పు కాదు, ఎవరి తప్పు కాదు. వచ్చిన వారికి మాత్రమే, బుధవారం వచ్చిన వారికి మాత్రమే గిఫ్ట్లు. మరి మరి ఏదో ఒక భయము లేకపోతే నేను పొందలేకపోయానే ఆ ఆశీర్వాదం అనేది. ఏదో ఏదో తెపాలైనా చిన్న గిఫ్ట్, గిఫ్ట్ అంటే దేవుని సన్నిధి నుంచి పట్టుకెళ్ళింది ఏదైనా ఆశీర్వాదమేనండి. కాబట్టి ఈ సమయాన్ని మరి ఆ గిఫ్ట్ని నా చేతితో ఇవ్వాలంది. మరి నేను ఎలాగే వస్తానమ్మా పైకి అంటే అలాగే రా, నీ చేతితో ఇద్దుగానని చెప్పింది. మరి ఆ శనివారం అదే బుధవారం వచ్చేది వాళ్ళు ఎవరో లేకండి, వాళ్ళే లేకపోతే లెగండి అంటున్నాను, లెగ లెగ లెగాలి, వాళ్ళే లెగాలి. ఈ ముగ్గురేనా అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు, వీళ్ళ ముగ్గురే వస్తున్నారు అనమాట. వీళ్ళకే నాకు కావాల్సింది. రావాలనుకుంటే ముగింపులైనా వచ్చి ఆశీర్వాదం తీసుకోవచ్చు. యేసుప్రభు ఏం చేశాడు? ఏ సమయానికి వచ్చినా నా ఇష్టం, మీ జీతానికి బేరమాట రాలేదు, నాకు ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటాను, ఏ ఏ సమయానికి వస్తే నీకెందుకు, నువ్వు ఇచ్చింది తీసుకెళ్ళిపో అన్నాడు అంతే. గనక వచ్చిన వాళ్ళకి ఆశీర్వాదం, రానోళ్ళకి వచ్చిన వాళ్ళకి పండగ, రానోళ్ళకి దండగ. ఏది ఏ గిఫ్ట్ అయినా దేవుని సన్నిధిలో దొరికింది ఆశీర్వాదం అనుకోండి. మరి ఇవ్వండి, రెండు ఇలాగా ఫోటోలో పడతారు. వాక్యం బాగా చెప్పారా? భయం వేస్తుంది అన్నారు. ఓకే వెళ్ళండి. మీరు బాగా చెప్పారా? అందరినీ ఖండించేసి దండించేసి మొత్తం నోరు జాగ్రత్త పెట్టండి దైవ సన్నిధిలో, జాగ్రత్త. దేవుని భయం అన్నది అక్కడే ఉంటుంది. తీసుకోండి. మీరు కూడా మీ వెనకాల మీరు ఒక్కడే వస్తాం కాదు, చెంగు ముడేసుకుని లాక్కు రావాలి. నేను వెళ్ళిపోతున్నాను మీరు రండి అని అంటే కుదరదు. మీ విశ్వాసం ఏమైంది? మీ ఒక్కళ్ళే వెళ్ళిపోతే సరిపోయిందా? యేసు ప్రభు ఏం తీసుకొచ్చావంటే నా వెనకాల ఇంకో మనిషిని తీసుకొచ్చానని చెప్పాలి. నా వరకే నేను చూసుకున్నాను అని అంటే కుదరదు. అది చెంగును ముడేసుకుని మరి లాక్కరండి. ఇదే ఈ ఫస్ట్ వారం చెప్తున్నాను, ఏం చేస్తారో మీ ఇష్టం. ఇంట్లో సీరియల్ చేసి చూసినా సినిమాలు చూసినా చుట్టెట్టుకుని లాక్కొచ్చేయండి. ఇంటికాడ కనపడితే మాత్రం ఊరుకోవద్దు, అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు నేను అనాలని కాదు, కుదిరితేనే వస్తారు, లేకపోతే లేదు. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించగాక. ఇలాగే ప్రభులో ముందుకు సాగండి. రండి ఇప్పుడు అందరూ రండి.